హాయ్ అండి, welcome back my channel. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు early morning 3 o'clock video అండి. ఇది chicken kurma with pepper chicken అండి. చికెన్ కుర్మా అనేది రైస్లోకి, రోటీస్లోకి చాలా బాగుంటుంది. ఇది పెప్పర్ చికెన్ అండి. డీప్ ఫ్రై అవసరం ఉండదండి, షాలో ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. దీంట్లో కరివేపాకు అనేది చాలా క్రిస్పీగా ఉంటుందండి చికెన్ అనేది. దీనికి కలర్ కానీ అవసరం లేదు, మనం రోస్ట్ చేసే కొద్దీ కలర్ దాంట్లోనే వస్తుంది. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారండి. మా వారు తహజుబ్ నమాజ్ చేస్తున్నారు. తహజుబ్ నమాజ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అండి. ఈ నమాజ్లోనే మనం అల్లాహకి దువా అడగచ్చండి. నమాజ్ అయ్యేళ్ళకి 4 o'clock వస్తుంది. ఇక్కడ నా సహరీ టైం అండి. హాట్ వాటర్ అనేది తీసుకుంటే మనకి స్టమక్ అనేది చాలా లైట్గా హ్యాపీగా అనిపిస్తుందండి. తర్వాత నిమ్మకాయ నీళ్ళండి. నేను కూల్ డ్రింక్స్ అనేవి ఎక్కువగా తీసుకోను, వీలైనంత వరకు ఈ నిమ్మకాయ నీళ్ళతోనే సహరీ అనేది చేస్తానండి. మనకి డే అంతా ఎనర్జీ కావాలంటే ఈ నిమ్మకాయ నీళ్ళతోనే ఉంటుందండి. తాటి బెల్లం వేసుకుంటాను ఎక్కువగా. ఈ రంజాన్ నెల అనేది చాలా పవిత్రమైన నెల అండి. అల్లాకి ఇష్టమైన నెల ఇది. ఈ నెలలో అందరూ వస్త్రదానం అనేది, అన్నదానం అనేది చాలా చేస్తారండి. మేము ప్రతి సంవత్సరం చేసేవాళ్ళమండి. మా వారు చాలా మా అంగడికి వచ్చే ముసలి వాళ్ళు అంటారు కదండి, పేదవాళ్ళకి చాలామందికి చీరలు అనేవి తెచ్చేదండి. కనీసం ఒక 200 మందికైనా భోజనాలు అనేది ఈ నెలలో మేము అందరికీ పంచేవాళ్ళం అండి. అల్లా యొక్క పుణ్యం లభించేది ఈ నెలలోనే అండి. ఈ నెలలోనే మన బాధలు, కష్టాలు తహజుబ్ నమాజ్లో అల్లాకి మనం చెప్పుకుంటే మనకి బాధలు అనేది తీర్చేది అల్లా అని మేము ఎక్కువగా నమ్ముతామండి. మా వీడియో కానీ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి. మా వారు ఈరోజు వీడియో మీతో షేర్ చేయమన్నారు.